ఇది వచ్చేసి తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్ పుల్కల్ మండల్ పుల్కల్ విలేజ్. ధనరేఖ ఉన్నది చూడండి. గొర్రెంక సార్ అది. రేట్ వచ్చేసి లక్ష పదివేలు చెప్తున్నాడు. ఏక్ లాక్ దస్ హజార్, one lakh ten thousand fix ఏం కాదు, మాట్లాడుకుంటే తక్కువ చేస్తాడు. బాత్ కర్తా కమ్ కర్తా. పనికి మళ్ళీ అన్నిటికీ గ్యారంటీ ఇస్తాడు. కామ్ को सबको గ్యారంటీ देता बोल रहा. అన్న నెంబర్ కింద ఉంటుంది, మాట్లాడుకోండి. भैया का नंबर नीचे है, कॉल करके बात कर लो.
ఆడ మొత్తం తీపో. ధనరేఖ తీయాడ.
అవసరం లేదు.
మరి
ఇగో నీతో నన్ను అట్లా చేయి చేయి, అటు అటు దూరం ఉండు. అట్లా అవసరం లేదు. ఆయన వీడు
అవతల బంద్ పోయినట్టు కందాడుతూ పడ్డదా?
చెప్తుంది నన్ను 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 అసలు అసలు అసలు.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.